అది పెరికేడు గ్రామం అండి, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా. మేము ఒక మామూలు ఒక పది ఎకరాల రైతు అండి. పత్తి ఎప్పుడైనా మనం పత్తి విధానానికి వస్తే ఎప్పుడైనా మనం పత్తి పెట్టడం వలన ఒక పదిహేను రోజులు కొద్దిగా కావాలనే గడ్డి చిన్న మొలాటప్పుడే పైపాటు చేసుకోవాలి. పైపాటు చేసుకోకుండా గడ్డి మందు తీసుకొచ్చడం, మా చేన మీద కొట్టడం, అది చచ్చిపోతుంది, చేను ఆగుతుంది అంటే దాన్ని అది అనుకూలంగా అనుకోకూడదు. అట్లా ఎట్లా అంటే చేను మాత్రం నష్టపోతుంది. చాలా వరకు ఒక పది పదిహేను రోజుల చేను ఆగుతుంది. ఏమైనా రెండు సైడ్ల పత్తి పెట్టుకొని దాన్ని రెండు వైపులా పైపాటు చేసుకొని మళ్ళీ కల్పించుకుంటే మాత్రం చేను నీట్గా వస్తుంది, దానికి చాలా దిగుబడి వస్తుంది. మేము ఇట్లా గడ్డి మందు కొట్టిన చేనుకును దానికి డిఫరెన్స్ చూస్తే ఒక ఐదు ఆరు నాలుగు క్వింటాల తేడా మీద పోయింది. ఎట్లా పోయిందని చూసినాం, ఇది సపరేట్గా మేము చేత కల్పించినాం. ఓ గడ్డి మందు కొట్టింది చూస్తే దానికి దీనికి నాలుగు క్వింటాల తేడా ఎట్లా వచ్చిందంటే ఇది నీట్గా ఉండదు చేను. ఈ గడ్డి మందు కొట్టడం వల్ల అది చేను ముఖం మార్చుడు, కలుపుకో పదిహేను రోజుల తర్వాత మళ్ళీ కవర్ అవుడు, అది చేసాక చేను లేచిపోయింది. మన చేను కలిసిన చేను పైకి వచ్చింది, అది అడుగుపట్టింది. ఈ మళ్ళా మళ్ళా తర్వాత రెండోసారి చూత మళ్ళీ కలవలేక కూలీలో పెట్టలేక ఏం చేస్తారంటే మొదల్లో పడ్డ ఏం కదా అని కొడతా అంటారు. మొదల్లో పడ్డప్పుడు చూస్తే దానికి సుద్ధా నష్టం జరుగుతుందండి. ఎట్లా జరుగుతుందంటే మొదల్లో పడడం వల్ల దానికి మందు పడడం నష్టం జరగదు, దానికి మీద ఆకులు ఆకులు లోపల దానికి బాడీకి ఎఫెక్ట్ జరుగుతుంది. ఎఫెక్ట్ జరగడం వల్ల గూడ రాలిపోతుంది. గూడ రాలిపోయి గూడ ఏ మాత్రం చెట్టుకు ఒక పది గాల పడితే అంత అంతటితోనే ఆగిపోద్ది. అది దాని బలం అనేది బలీనం అనేది తగ్గిపోతుంది. అప్పటికే గడ్డి మందు కొట్టడం వల్ల బలీనం తగ్గిపోతుంది. అసలుకే ఏమైనా రెండు రెండు సార్లు పెట్టుకోవాలి. రెండు సార్లు చేసుకొని పైపాటు చేసుకొని మామూలుగా ఒక పది మంది పట్టే కాడ ఇద్దరు ముగ్గురుతోని ఈ గడ్డి తీయడం సరిపో సరిపోతుంది. అంత దానివల్ల మనకు మన దిగుబడి వస్తుంది, కాయ పెరుగుతుంది, కాయ చెట్టు బలంగా ఉంటుంది. గడ్డి మందులు కొట్టడం కరెక్ట్ కాదు. అది కరెక్ట్ ఎట్లా కాదంటే దానికి నష్టం జరుగుతుంది. గడ్డి పక్క మీద ఒక జీవి చచ్చిపోతుందంటే ఇప్పుడు మనం సుత మన సుత ఎఫెక్ట్ అవుతుంది, దాని సుత చెట్టు సుత అంతే తట్టుకోగలుగుతుంది. కానీ తట్టుకున్న సుత దానికి అంత ఇబ్బంది ఇబ్బందికరంగా పెరుగుతుంది. దాని దానివల్ల గుడదారు రాలుతుంది. తట్టుకోలేక తట్టుకోలేక నష్టపడకుండా పెరుగుతుంది. సరే చెట్టుకో పది ఇరవై పడే కాడ పది కాలే పడుతుంది, దిగుబడి చాలా తక్కువ వస్తుంది. దానివల్ల మనం గడ్డి మందు కొట్టుకోకూడదు. రెండు సార్లు రెండు సైడ్లు పెట్టుకొని మంచిగా కల్పించుకుంటే రెండు సార్లు కల్పించుకొని సరిపోతుంది సార్. రెండు సార్లు కలుపుకుంటే అయిపోతుంది, దానికి దిగుబడి మంచిగా వస్తుంది మనకు. కలుపు తక్కువ తక్కువ రెండు సార్లు పెట్టుకోవడం వల్ల కలుపు తక్కువ అవుతుంది, మనం పంట సుద్ధా దిగుబడి చాలా వస్తాయి. ఎర్రచెక్క భూములల్లో ఒకటి ఏంటంటే ఎకరానికి పది లోపు వస్తుంది, నల్ల రేగలల్లో పది నుండి పన్నెండు వరకు నల్ల రేగల వస్తుంది. ఈ విధంగా చేస్తే అదే మనం గడ్డి మందులు కొట్టుకుంటూ చేస్తే ఏ ఆరు ఏడు క్వింటాలు దాటలేదు. గడ్డి మందు వల్ల ఆరు ఏడు క్వింటాలు దాటలేదు. గడ్డి మందు కొట్టడం కరెక్ట్ కాదు. అది చేతి నుంచి కలుసుకోవడం, మందు పట్ల ఫస్ట్ డిఏపి వేసుకోవడం, తర్వాత మళ్ళా ట్వంటీ ఎయిట్ వేసుకోవడం, ట్వంటీ వేసుకోవడం, తర్వాత మూడోసారి నాలుగోసారి యూరియా కలిపి వేసుకోవడం, తర్వాత పొటాష్ వేసుకోవడం వల్ల మనకు దిగుబడి చాలా వస్తుంది. కానీ అనవసరంగా వీడు కొడతాడు వాడు కొడతాడు గడ్డి మందు కొట్టి ఒక్కనాడ పని అయిపోతుంది అనే ఉద్దేశంతో గడ్డి మందు కొట్టుకుంటే మాత్రం చేను చాలా నష్టపోతుంది. చాలా కాలు కాపు తక్కువ వస్తుంది, చేను మంచిగా పచ్చగా పడుతుంది, ఎత్తు పడుతుంది, కానీ కాపు దక్కుతలేదు. చాలా నేను పరీక్ష చేసి చూసిన, కాపు దక్కడం లేదు, దక్కడం లేదు. ఎకరానికి ఒక మూడు నాలుగు క్వింటాలు తగ్గుతుంది. అదే గడ్డి మందు కొట్టకుండా పండించిన చేనులలో నాలుగు క్వింటాలు ఎక్కువ పెరుగుతుంది. నాకు చాలా గమనించిన దానివల్ల. అందుకని మనం ఎప్పుడైనా గడ్డి మందు కొట్టకుండా రెండు సార్లు పెట్టుకొని కలుపు కలుసుకొని మంచిగా మందు వేసుకుంటే రెండు సార్లు వేసుకున్నా మందు సరిపోతుంది. ఈ నాలుగు సార్లు వేసినా సుతా ఈ దిగుబడి మనకు చాలా తక్కువ అనిపిస్తుంది. ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. గడ్డి మందు వల్ల కరెక్ట్ కాదనిపిస్తుంది. పైపాటు మంచిగా నీట్గా చేసుకొని మొలక ఒక్కసారి మొలిపించుకోవాలి. డ్రిప్ లేకుంటే కాకపోతే మనం వర్షం పడ ముందుకు మన డ్రిప్ సిస్టమ్ లెక్క బోదలు కొట్టుకొని బోదలు పెట్టుకొని నీళ్లు కట్టుకుంటే మంచిగా మొలక అనుకూలంగా లేస్తుంది, శ్రేష్టంగా లేస్తుంది. దిగుబడి సుధా చాలా ఎకరానికి ఎనిమిది వెళ్ళే కాడ పదకొండు క్వింటాలు వెళ్ళింది ఎర్రచెక్క భూములు. అదే రాగళ్ళు అయితే పది పన్నెండు పదమూడు పద్నాలుగు దాకా వెళ్తుంది. మా ఎర్రచెక్క భూములలో మాత్రం పది నుండి పదకొండు వరకు ఏడు క్వింటాలు వెళ్ళేదని పది పదకొండు క్వింటాలు గడ్డి మంది కొట్టకుండా ఈ బోదలకు పెట్టుకోవడం వల్ల, బోదలు పెట్టుకుంటే మొలక శ్రేష్టంగా వస్తుంది, ఎర్రబడది. ఎంత వర్షం పడ్డా ఎర్రబడకుండా అవకాశం ఉండదు దానికి. బోదడ పెట్టుకొని గడ్డి మందు కొట్టకుండా రెండు సార్లు మంచిగా పెట్టుకుంటే మంచిగా దిగుబడి వస్తుంది. దానివల్ల మాకు బెనిఫిట్ అనిపిస్తుంది సార్.
కొంచెం అటు ఇటు, అటు ఇటు జరుగు, కొంచెం అటు ఇటు జరుగు వెంకట్. లేవా.